మళ్ళీ నేనే సీఎం, ఢిల్లీ లిక్కర్ స్కామ్ అంతా బోగస్, మోడీ సృష్టే, కడిగిన ముత్యంలా కవిత బయటకు వస్తారు, కాళేశ్వరం ప్రాజెక్టుకు డోకా లేదు, మేడిగడ్డ లోపాన్ని సరిదిద్దకుంటే ఉద్యమిస్తాం, ఓటుకు నోటు కేసులో రేవంత్ కక్ష పెట్టుకున్నాడు, లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్కు ఎనిమిది నుంచి పన్నెండు సీట్లట. వస్తా ఎనిమిది నుంచి పన్నెండు సీట్లు వచ్చే ఛాన్స్ ఉందా ఇళ్లకు? పైగా ఏమంటారు నిన్న బీజేపీకి zero or one, nothing or one అట, నథింగ్ are one అన్నాడు నిన్న. కాంగ్రెస్ శ్వేతపత్రాలు బోగస్సే, రాష్ట్రంలో విద్యుత్ కోతలు ఎందుకు, మా పార్టీని వీడిన కడియం శ్రీహరికి రాజకీయంగా సమాధి, బీఆర్ఎస్ను తిరిగి టీఆర్ఎస్గా మార్చే ప్రసక్తే లేదు, ఫోన్ ట్యాపింగ్తో నాటి సీఎంగా నాకు సంబంధం లేదు, ఓ టీవీ ఛానల్ డిబేట్లో KCR అంటూ నేను నిన్ననే చెప్పిన, ఏ టీవీ ఛానల్కి అయితే పోతున్నాడో ఆ టీవీ ఛానల్ని బట్టే ఉంటుంది, వాళ్ళని బట్టి చెప్పొచ్చు మనము, ఆ ఛానల్ని బట్టే మరి ఆయన తను అనుకున్న మాటలే చెప్పడమా లేదంటే తను అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పడమా అంటే ఆ ఒక్క ప్రశ్న కూడా అడగనీయలేదు. ఏ చెప్పినా నువ్వు ఉండు, నీకు తెలవాలి, నీకు తెలవాలి, ప్రజలకు తెలవాలనుకుంటా ఇట్లా చెప్పేటట్టయితే దాన్ని ప్రెస్ మీట్ పెట్టుకుంటే అయిపోయేది కదా, దానికి డిబేట్ అని పేరు ఎందుకు, ఇంటర్వ్యూ అని పేరు ఎందుకు? ఒక్క దగ్గర కూడా సరైన సమాధానం చెప్పలేడు. ఒకటి అడిగితే ఒకటి చెప్పిండు, పైగా ప్రతి దాన్ని కూడా తప్పు పట్టిండు. అసలు ఏ ఆరోపణ కూడా కరెక్ట్ కాదట పూర్తిగా. అసలు ఫోన్ ట్యాపింగ్ తప్పు కాదట, కాళేశ్వరం తప్పు కాదట, ధరణిలో అసలు లోపాలే లేవట. ఇట్లా చెప్తుంటే ఒక్కొక్క మాట చిత్రాతి చిత్రంగా విచిత్రంగా అనిపించింది నిన్న. మాజీ ముఖ్యమంత్రి హోదాల పది సంవత్సరాల కాలం పాటు ఈ తెలంగాణను పరిపాలించిన KCR నోట్లోంచి రావాల్సిన మాటలు ఏముండే? మా హయాంలో గిది చేసినాము, ఇందులో ఇట్లా జరిగింది, ఇట్లా జరగడం వల్ల మేము ఆ లోపాలని గుర్తించినాము, దానివల్ల మాకు ఇలా ఇబ్బందులు ఎదురైనాయి అని చెప్పి చెప్పాల్సింది పోయి పూర్తిగా ప్రజలకు సోయి లేక, ప్రజలకు అర్థం కాక, ప్రజలకు ఏం తెలియకనే మాకు ఓటేయలేరు తప్ప మేము చాలా క్లియర్గా ఉన్నాం, మేము చేసిందంతా బ్రహ్మాండంగా చేసినామని చెప్పి చెప్పుకోవడానికి ప్రయత్నం చేశాడు. కుంగిన పిల్లర్లది తప్పు కాదట, లిక్కర్ స్కామ్లో తప్పు లేదట, ఇంకా ఎన్లో కూడా తప్పు లేదని చెప్పడానికి ప్రయత్నం చేశాడు KCR. అదేదో పెద్ద స్క్రిప్ట్ షో ఉంటుంది కదా, ఆ స్క్రిప్ట్ షో లాగా మంచిగా పెట్టుకొని ఏమేమి అడగాలి, ఏమేం చెప్పాలి, నువ్వేం అడుగుతావు నేనేం చెప్పాలి, అడిగినా కొద్ది అడగనీయకుండా. ఫస్ట్ టైం చూసినా ఆ టీవీ ఛానల్లో ఆ డిబేట్లో అంతో ఇంతో అప్పుడో ఇప్పుడో ప్రశ్నలు అడుగుతూ ఉంటే మనం వింటుంటాం కదా, ప్రశ్నలు అడగకుండా ఫస్ట్ టైం ఒక ఇంటర్వ్యూ ఏదైనా జరిగిందంటే గదే ఇంటర్వ్యూ. మళ్ళీ అది నాలుగు గంటల పాటు ఆ సోదంతా ఎందుకురా నాయన అని చెప్పి కింద కామెంట్లు పెడతా ఉన్నారు. ఈ సోది విన నీకు లేము, ప్రశ్నలు అడగండి, ఆ ప్రశ్నలకు సమాధానాలు చెప్పండి అంటే అడిగిన నాలుగు ప్రశ్నలకు ఒక్క సమాధానం కరెక్ట్ చెప్పకుండా పూర్తిగా తప్పంతా ప్రజలది, తప్పంతా ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వందే తప్ప బీఆర్ఎస్ది ఇంచు మందమైన తప్పు లేదని చెప్తా ఉన్నాడు ప్రతి విషయంలో. కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డులో జరిగినటువంటి దాంతో మొదలు పెడితే ఢిల్లీ లిక్కర్ స్కామ్ దాకా నేను చెప్తా, ఒక్కొక్కటి వివరిస్తా మీకు ఏం జరిగిందో. ఇగో ఎన్నికలు ఎప్పుడు వచ్చినా అధికారం మాదే అంటూ మళ్ళీ సీఎం ఆయనే అవుతాడట, మళ్ళీ నేనే సీఎం అంటుండు. మరి ఎప్పుడైతాడు ఎట్లయితాడు ఒకసారి చూడాలి కదా. మరి ఎన్నికలు ఎప్పుడు వచ్చినా బీఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలో అధికారం చేపడుతుందని మళ్ళీ తానే సీఎం అవుతానని ఆ పార్టీ అధినేత KCR ధీమా వ్యక్తం చేశారు. ఓ ఛానల్ డిబేట్లో మంగళవారం పాల్గొని మాట్లాడిన ఆయన కాంగ్రెస్ బీజేపీపై సంచలన ఆరోపణలు చేశారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ అంతా బోగస్ అని, ఈ కుంభకోణంతో కవితకు ఎలాంటి సంబంధం లేదన్నారు. అదంతా మోడీ సృష్టి అని ఆరోపించారు. ఈ కేసులో కవితను అక్రమంగా అరెస్టు చేశారని, కడిగిన ముత్యంలో ఆమె బయటకు వస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. కరెంటు విషయంలో కాంగ్రెస్ తప్పుడు ప్రచారం చేస్తుందని విమర్శించారు. KCR పక్కకు పోగానే కట్క బంద్ చేసినట్లుగా కరెంట్ ఎందుకు పోతుంది? KCR అధికారంలో ఉన్నప్పుడు క్షణం కూడా పోకుండా ఎలా ఉందో ప్రజలు ఆలోచించాలి అంటూ చెప్పుకొచ్చారు. అప్పులు చేయకుండా ఏ రాష్ట్రము అభివృద్ధి చెంద చెందదన్నారు. కాళేశ్వరం నేను డిజైన్ చేయలేదు, కేంద్రం పరిధిలోని వ్యాప్కో సర్వే చేసింది, సిడబ్ల్యూసీ రిపోర్ట్లు ఉన్నాయి, డిఫెన్స్ అనుమతులు ఉన్నాయి, తీసుకున్నాం అని విమర్శించ వివరించారు. కాళేశ్వరం ప్రాజెక్టుకు ఎలాంటి ఇబ్బంది లేదని, దాన్ని వాడుకోవడం తెలియని అసమర్థులు, తెలివి తక్కువ దద్దమ్మలు కాంగ్రెస్ నేతలని విమర్శించారు. ఇది చెప్పింది ఏంటంటే, నేనంతా చక్కగానే చేసిపోయినా ఇప్పుడు ఉన్నోనికి చాతగాక చేస్తలేరు అని చెప్తున్నాడు. ఇదంతా నిన్న మీరు చూసుంటారు చూసుంటారు కానీ నేను అందులో ఒకటి రెండు తప్పులు ఉన్నాయి, ఒకటి రెండు కాదు అన్ని తప్పులు ఉన్నాయి. ఆ తప్పులేంటో నేను వివరిస్తాను, మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను ఆయన అన్న మాటల్ని. బీఆర్ఎస్ పాలనే బెటర్ అనే భావనతో ఉన్నారని బీఆర్ఎస్ అధినేత KCR అన్నారు. ఉజ్వలంగా బ్రహ్మాండంగా మళ్ళీ తిరిగి వస్తారని పేర్కొన్నారు. ఓటుకు నోటు కేసులో రేవంత్ రెడ్డిని ఆనాడు పట్టుకొని అరెస్ట్ చేసినందుకే కక్ష పెట్టుకొని ఇప్పుడు తనను బదనాం చేస్తున్నారని, అంతిమంగా రాష్ట్రానికే ప్రజలకు నష్టం జరుగుతున్నది తప్ప త్వరలోనే ప్రజలు దీన్ని గ్రహిస్తారన్నారు. ఢిల్లీలో మూడు సార్లు ఓడిపోయిన కేజ్రీవాల్పై రాజకీయ కక్ష పెంచుకొని ఆయనను అరెస్టు చేయించారని, ఈ కేసుతో సంబంధం లేకపోయినా తన కూతురు అరెస్టు చేయించారని, కడిగిన ముత్యంలా వారు బయటకు వస్తారని వ్యాఖ్యానించారు. ఒక రాష్ట్ర ఎక్సైజ్ పాలసీని ప్రధాని మోడీ పొలిటికల్ స్కామ్గా మార్చారని ఆరోపించారు. ఓ తెలుగు టీవీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో పలు అంశాలు వెల్లడి. ఇగో టీఆర్ఎస్ని మార్చే ఉద్దేశం లేదట, మళ్ళీ బీఆర్ఎస్ మళ్ళీ టీఆర్ఎస్గా మార్చే ఉద్దేశం లేదట, బీఆర్ఎస్ మళ్ళీ వెనక్కి పోదు అని చెప్తున్నాడు. కాళేశ్వరం మీద తప్పుడు ప్రచారం జరిగిందని చెప్పిండు. అట్లే ఫోన్ ట్యాపింగ్తో సంబంధమే లేదని చెప్పిండు. ఇంకోటి, రాజకీయ వారసుడు ఎవరు అని అడిగితే కేటీఆరా హరీష్ రావా ఎవరు అని అడిగితే రాజకీయ వారసుడు గురించి వాళ్ళల్లో వాళ్ళే డెవలప్ అవ్వాలి తప్ప ఒకరిని ఎమర్జీ చేసినా ఒకరిని మనం స్పెషల్గా క్రియేట్ చేసిన వాళ్ళు అవ్వరు, తయారవ్వరు. అట్లాంటప్పుడు వాళ్ళలో వాళ్ళకే ఆ పోటీతత్వం ఉండాలి, ఎవరైతారు అనేది వాళ్ళే చూసుకుంటారు తప్ప నాకు సంబంధం లేదని చెప్పిండు. ఇంకోటి, బిఎల్ సంతోష్పై కేసు పెట్టినందుకే అంటుండు. ఒక్కసారి చూడు రే, నేను ఒక్కసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీకు అర్థమవుతుంది అసలు ఆయన ఏమన్నాడు.
ఒక మాట ఏమన్నాడంటే, కవిత లిక్కర్ స్కామ్ గురించి ప్రశ్న. ఈ ప్రశ్నకి ఆయన సమాధానం ఏముండదు తెలుసా? ఏం చెప్తారనుకోరు తెలుసా ప్రజలంతా? ప్రజలంతానేమో తప్పు చేసిన నా బిడ్డ జైలుకి పోయినా తప్పు లేదు, పర్వాలేదు, ఎందుకోసం అంటే నేను గతంలో అసెంబ్లీలో కూడా చెప్పినా, తప్పు చేస్తే నా కొడుకైనా సరే కూతురైనా సరే అసెంబ్లీలో పెట్ట జైల్లో పెట్టొచ్చు అని చెప్పి జైలుకి పంపిస్తా అని చెప్పి ధైర్యంగా చెప్పిన KCR ఆ మాట మీద నిలబడ్డాడు, అందుకోసం ఆయన అని చెప్పి ఆ మాట అంటాడు అనుకోరు. కానీ ఆయన రివర్స్లో ఏం చెప్పిండు తెలుసా? రివర్స్లో అదట కక్ష సాధింపు చర్యలట. అసలు ఆ కేసులో ఏమాత్రం సంబంధం లేదు కవితకి, పైగా ఒక్క రూపాయన్న దొరికిందా, పైసలు దొరికినాయా, డబ్బులు దొరికినాయా, దొరకలేదు, అలాంటప్పుడు అది ఎట్లా కేసు అవుతుంది అని చెప్పి చెప్పాడు KCR. ఇక్కడ దానికి ఉదాహరణ ఏం చెప్పిండంటే B L Santosh B L Santosh B J P general secretary, national general secretary Santosh బీజేపీకి. ఈ సంతోష్ మీద పెట్టినటువంటి కేసు ఏదైతే ఉందో దీనికి ప్రతీకారంగానే కవిత లిక్కర్ స్కామ్లా అరెస్ట్ చేసిరని చెప్తారు. కవిత లిక్కర్ స్కామ్ అయితే లిక్కర్ స్కామ్లో ఒక్క రూపాయి దొరికిందా? ఆరోపణలే కదా. అప్రూవర్గా మారిన వాళ్ళు చెప్పింది ఏంది? పైసలు దొరికినాయా అన్నారు. నేనేమంటున్నా, నువ్వు పెట్టిన ఈ మొయినాబాద్ ఫామ్ హౌస్ కేసులో నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, బీరం హర్షవర్ధన్ రెడ్డి, గువ్వల బాలరాజు వీళ్ళు ఉన్నారు కదా, పైలట్ రోహిత్ రెడ్డి. ఈ ఎమ్మెల్యేల కేసుల మొయినాబాద్ ఫామ్ హౌస్లా ఎక్కడన్నా ఒక్క రూపాయి అన్నా దొరికిందా? ఇది నా ప్రశ్న, సూటి ప్రశ్న. ఇక్కడ కూడా అదే చెప్పినావు కదా, నీ బిడ్డ విషయంలోనైతేనేమో డబ్బులు దొరకనప్పుడు ఆ కేసు ఎట్లా ప్రూవ్ అవుతుంది? అక్కడ ఏమన్నా డబ్బులు ఉన్నాయా? డబ్బులే లేవు. ఒకళ్ళు వచ్చి ఇప్పుడు నీకు ఐదు కోట్లు ఇచ్చినా అంటే నువ్వు నమ్మేస్తావా? అయిపోతుందా? అప్రూవర్గా మారినోడు చెప్పినంత మాత్రాన అది నిజమవుతుందా అని అన్నావు కదా. దీనికి సాక్ష్యాధారాలు లేనిది, నీ ఫోన్లు వలగొట్టింది, ఫోన్లు మొత్తం ఫార్మాట్ చేయండి, వాళ్ళు ఎట్లా పట్టుకున్నారు ఈడీ కానీ సిబిఐ కానీ? ఓకే, ఇక్కడ కూడా మరి ఎవరో నలుగురు సుంటలు సన్నాసులు వచ్చి ఎమ్మెల్యేలను కొనుక్కోవడానికి బీజేపీ ప్రయత్నం చేస్తుంది. దీంట్లో ఉన్నది బిఎల్ సంతోష్ అని పేరు చెప్పిరని వాళ్ళ మీద కేసు పెట్టి వాళ్ళని జైలుకు పంపిస్తా అని చెప్పి పోలీసులను పంపిస్తుంది ఇక్కడ నుంచి. మరి అలాంటప్పుడు ఇక్కడ కూడా సేమ్ కేసు అప్లై అవుతుంది కదా. మరి ఈడ డబ్బులు దొరకనప్పుడు ఇది కూడా కేసు ప్రూవ్ కానట్టే కదా. దీన్ని మాత్రం ఎందుకు నువ్వు అంత సీరియస్గా తీసుకున్నావు? ఎందుకు మరి అంత గొప్పగా చెప్పినావు? ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని సంస్థలకి పంపిస్తా, అన్ని వ్యవస్థలకి పంపిస్తా ఆ సీడీలు వీడియోలు అని చెప్పినావు కదా, పంపిస్తా, అలా పైసలు దొరికినాయా? మరి ఇట్లా డబ్బులు దొరకనప్పుడు ఈ కేసు ఎట్లయితే మాట్లాడుతున్నావో, నీ బిడ్డకు ఒక న్యాయం, మరి ఈ కేసులు ఇంకో న్యాయమా? మరి అది ఎట్లా సాధ్యమవుతుంది? మరి ఇలా బీజేపీ మీద ఎందుకు ఆడిపోసుకుంటున్నావు? మరి ఇది ఇట్లా అయింది అట్లా అయింది అని చెప్పేసి ఎందుకు అంటున్నావు మరి? నీ బిడ్డ విషయంలో దొరకని డబ్బులు అయితే మరి ఇక్కడ కూడా డబ్బులు లేవు కదా, వాళ్ళు కూడా అదే చెప్తారు. ఇప్పుడు మరి మా కేసులో ఉన్న డబ్బులు దొరికినాయా? నువ్వెట్లా చెప్పినావు మరి దొంగలని? ఎమ్మెల్యేలను కొనుగోలు కొనుగోలు చేయడానికి ప్రయత్నం చేసిర్రు, నూట పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉంటే మా ప్రభుత్వాన్ని అస్థిరపరచడానికి బీజేపీ కుట్ర చేసిందని చెప్పి నువ్వే చెప్తివి. మరి ఇది కుట్రనేనా? ఈ కుట్ర చేసినప్పుడు మరి వాళ్ళు చెప్పిన బిఎల్ సంతోష్ పేరు చెప్తే అయిపోయిందా మరి? వాస్తవం మరి నరేంద్ర మోడీకి వంద కోట్లు ఇచ్చినామని చెప్తారు, వాస్తవమేనా? అవుతుందా మరి? ఈ సేమ్ ఇక్కడ కూడా అది అవుతుంది. మరి ఈ విషయంలో నువ్వే చెప్పినావు, మరి ఇక్కడ కూడా డబ్బులు దొరకలేదు కదా, మరి దానికి ఏం చెప్తావు అనేది ఒక ప్రశ్న. ఇంకొకటి సేమ్ ఇంకొక మాట ఏం చెప్పిండంటే ఎలక్ట్రిసిటీ సంబంధించిన విషయం తీసుకొచ్చారు. అక్కడ ఆ టీవీ ఛానల్లో యాంకర్ ఏమన్నాడంటే మరి కరెంటు కోతలేని పరిస్థితి, కరెంటును మనము మూడు రూపాయల నుంచి నాలుగు రూపాయల మధ్యలో కొనాలి పర్ యూనిట్. ఎక్కడి నుంచి? ఛత్తీస్గఢ్ రాష్ట్రం నుంచి కొనాలి. లెక్కకైతే ఈ రేటు పెట్టాల్సింది. కానీ పదమూడు రూపాయల చొప్పున పదమూడు నుంచి పద్నాలుగు రూపాయలు పెట్టి కొన్నారు కరెంట్ అని చెప్పి పవర్ గురించి అడిగిండు. కొంటారు అప్పుడప్పుడు, అట్లా కూడా కొంటారు ఇట్లా కూడా కొంటారు అని చెప్పి అన్న తర్వాత ఒక మాట ఏమన్నాడంటే electricity E R A electricity electricity regulatory authority అని ఉంటుంది ఎరా. ఈ ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి ఉంటుంది, అట్లే తెలంగాణకు కూడా ఉంటుంది. ఇదే ఎరా అనే సంస్థ ఇక్కడ కూడా ఉంటుంది. వీళ్ళని ఏమన్నారు తెలుసా? ఈ ఒప్పందాలు రాజకీయ నాయకులు లేకపోతే పాలనా యంత్రాంగం అప్పుడున్నటువంటి ప్రభుత్వం ఈ ఇన్వాల్వ్ కాదు, చేసేది ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ అథారిటీ అనేది ఇక్కడ ఉంటుంది అక్కడ ఉంటుంది. వాళ్ళిద్దరి మధ్య ఒప్పందం జరిగితేనే ఆ ఒప్పందం ప్రకారమే ఈ కరెంటును కొనుగోలు చేస్తాము అని చెప్పిండు, కొనుగోలు చేస్తామని చెప్పిండు. ఇక్కడ మాత్రం ఇట్లా చెప్పిండు, ఇక్కడ మాత్రం ఆ వ్యవస్థలే చూసుకుంటే కానీ మా ఇన్వాల్వ్మెంట్ ఉండదు అని చెప్పి ఇక దీన్ని ఉపయోగించుకున్నాడు. ఇక్కడ ఇమీడియట్గా నేనేమంటా అంటే కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డ్ అని చెప్పి కేఆర్ఎంబి ఉంది కదా, దీనికి సంబంధించి మాత్రం ఏం చెప్పిండు తెలుసా? ఇక్కడ నీళ్ల వాటాలకు సంబంధించి మరి ఆంధ్రప్రదేశ్కి ఇంత, మన తెలంగాణకి ఇంత, మరి ఇట్లా ఉంటాయి పంపకాలు అనే విషయాన్ని చెబితే వాళ్ళని ఏమన్నారు తెలుసా ఆ సంస్థల్ని? అసలు మీ పెత్తనం ఏంది, మీ అజమాయిషి ఏంది, రెండు రాష్ట్రాల మధ్య ఇది వాటర్ మేనేజ్మెంట్ బోర్డు ఉంటుంది, రెండు రాష్ట్రాల మధ్య మీరు ఖాళీ సయో ఏమంటారు మాధ్యమంగా ఉండాలి, ఇద్దరి మధ్యలో మీరు ఒక దాన్ని ఏమంటారు ఒక పదం ఉంటుంది, ఇద్దరి మధ్యలో మీరు మధ్యవర్తిత్వం చేసేలాగానే ఉండాలి తప్ప లేదంటే ఫెసిలిటేషన్ చేసే వాళ్ళలాగానే ఉండాలి, ఫెసిలిటే ఫెసిలిటేటర్స్ మాత్రమే మీరు, అంతేగాని మీరు మీ అజమాయిషి ఉండకూడదు, మీ పెత్తనం ఉండకూడదు అని చెప్పి వీళ్ళని బెదిరించిన అని చెప్పిండు. వాటర్కి వచ్చేసరికంటే మాత్రం నేనేమంటా, ఇక్కడ వీళ్ళని ఇంత బెదిరించిన నువ్వు, ఇక్కడ వీళ్ళకు ఇంత చెప్పిన నువ్వు, ఇక్కడ కూడా ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ అథారిటీ నువ్వు ఇన్ఫ్లుయెన్స్ చేయలేదన్న గ్యారంటీ ఏముంటుంది? నీకు అవసరమైతే చెప్తావు. ఈ మాట చూసినావు కదా, కేఆర్ఎంబి విషయానికి వస్తేనేమో ఆ సంస్థలకు అంత అవసరం లేదు, అంత పెత్తనం అవసరం లేదు, వాళ్ళు డిసైడ్ చేసేది ఏంది, డిసైడ్ చేసేది మేము, చేయించాల్సింది మీరు అని చెప్పి మీరు ఓన్లీ ఫెసిలిటేటర్గా ఉండాలి తప్ప మీకేం అక్కరకొచ్చింది అని చెప్పి వీళ్ళని అన్న నువ్వు ఎలక్ట్రిసిటీ రెగ్యులేటర్ అథారిటీని నువ్వు ఇన్ఫ్లుయెన్స్ చేసి పదమూడు రూపాయలకు కొనలేదన్న గ్యారంటీ ఏంటిది? ఇగో ఇట్లుంటాయి. ఒకటి, లిక్కర్ స్కామ్లో పైసలు దొరకనప్పుడు నా బిడ్డ తప్పెట్లా చేసిందని అడిగినావు కదా, మరి పైసలు దొరకలేని మొయినాబాద్ కేసు ఎందుకు గట్టిగా పట్టుకున్నావు? మరి అదెందుకు మరి డబ్బులే దొరకలేదు కదా, అక్కడ కూడా గట్టినే జరిగింది కదా, మరి దానికి సమాధానం ఉండదు. అది అడగలేడు నిజంగా. యాక్చువల్గా నిజంగా యాంకర్ నిన్న ఈ ప్రశ్న అడుగుంటే అయిపోయింది, మరి మొయినాబాద్ ఫామ్ హౌస్లో పైసలు దొరికినాయనంటే అయిపోయేది, అక్కడ ఏమైనా డబ్బులు దొరికినాయి, మరి ఆ కేసు మాత్రం చాలా బ్రహ్మాండంగా చెప్తివి, విపరీతంగా ఇగో మమ్మల్ని కొనుగోలు చేసి మమ్మల్ని అస్థిరపరచడానికి ప్రయత్నం చేసిరని చెప్తివి అని చెప్పి అక్కడే చెప్పకపోయాయి. ఒకటి, ఇక్కడ వచ్చి సంస్థలను వచ్చి వ్యవస్థలను ఏం చెప్తాడు, మీకు సంబంధం లేదు, మీ అజమాయిషి ఏంది, మేము చూసుకుంటాం, మేము నాయకులుగా ఉన్నదే దానికి, ఏ రాష్ట్రానికి ఏం అవసరం మాకు తెలియదా అని చెప్పి చెప్పిన నువ్వే ఇక్కడ పవర్ కొనుగోలు విషయంలో మాత్రం రెగ్యులేటరీ అథారిటీ చూసుకుంటుంది కానీ మాకు సంబంధం లేదని చెప్తాడు. అట్లా ఆయనకు నచ్చింది అయితే ఇట్లా చెప్తాడు, నచ్చంది అయితే అట్లా చెప్తాడు. ఇవి ఉదాహరణలు. దీంతో పాటు ఇగో కాంగ్రెస్ అసమర్థతతోనే కరెంటు కోతలు, బీఆర్ఎస్ ప్రభుత్వంలో విద్యుత్ వ్యవస్థను దారిలో పెట్టామని KCR పేర్కొన్నారు. అధికారంలోకి వచ్చిన మూడు నెలల్లో ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చామన్నారు. ఒక్క నిమిషం కూడా పోలేదన్నారు. ఒక్క నిమిషం కూడా విద్యుత్ పోకుండా చర్యలు చేపట్టామని వెల్లడించారు. విద్యుత్ వ్యవస్థ భవిష్యత్తుకు కూడా ప్రణాళిక రచించామన్నారు. పవర్ ప్లాంట్కు శ్రీకారం చుట్టామని తెలిపారు. కానీ కాంగ్రెస్ అసమర్థత, అవగాహన లేమితో కరెంటు కోతలు మొదలయ్యాయని చెప్పి రాజకీయ వారసుడు ఎవరనేది అంటే ఇక్కడ ఉన్నాడు వారసుడు ఒక ఆయన, ఇంకో వారసుడు చూసిరు కదా టీవీ ఛానల్లా ఇటు పక్క ఇంటర్వ్యూ చేస్తుంటే ఇటు పక్క వచ్చి ఆయనకు పేపర్లు అందిస్తూ ఉన్నాడు. ఇక పేపర్లు ఇచ్చిండో ఏమి ఇచ్చిండో ఆయనకే తెలుసు. కానీ ఇక KCR మీద తిట్లట, దేవుళ్ళ మీద ఒట్లట. నేనే చెప్తాడు ఇట్లాంటివన్నీ నిన్న పెద్ద పెద్ద ఎల్ఈడి స్క్రీన్లు బలగం సినిమా కదా చూసినట్టు చూస్తుర్రు పబ్లిక్ అక్కడక్కడ ఆ ఫోటోలు పంపించారు. ఎందుకోసం మరి ఏం చెప్తాడు అనుకున్నారు? మొత్తం ఏం చెప్పిండు, ఏమైనా చెప్పిండా? వారసుడు ఎవరనేది సమయం సందర్భాన్ని బట్టి నిర్ణయం ఉంటుందన్నారు. ఉద్దేశపూర్వకంగా ఎవరిని తీసుకురారని ప్రజలు పేర్కొన్నారు. ప్రజలు పార్టీ నుంచి వచ్చిన వారే శాశ్వతంగా నిలబడతారన్నారంటూ ఇది ఆయన చెప్పే విషయాలు ఏంటి అంటే, ఇక గెలిస్తే దేశవ్యాప్తంగా చాటే సత్తా చాటే వాళ్ళం, రుణమాఫీ అనేది అసాధ్యమని చెప్తుండు KCR. నలభై వేల కోట్ల రూపాయలు కావాలి, ఏడుకెళ్ళి ముప్పై నాలుగు వేల కోట్లు కావాలి, ఎక్కడి నుంచి తీసుకొస్తారు, ఇది అసాధ్యం, చేయలేరు అని చెప్తున్నాడు. ఆగస్టు పదిహేను లోపల చేసి చూపిస్తాను రేవంత్ రెడ్డి అంటుండు. చేస్తే మరి మీరు బీఆర్ఎస్ పార్టీని రద్దు చేస్తారా? మీ ఎమ్మెల్యే పదవులకు రాజీనామా చేస్తారా? మరి చేయలేరు అని మీరు చెప్తున్నారు కదా, అసాధ్యం అన్నారు కదా అనేది ప్రశ్న.
ఆరు గ్యారంటీలు ఇచ్చిన కాంగ్రెస్ అడ్డంగా పడిందని పడ్డదని ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు ఏమయ్యాయని KCR ప్రశ్నించారు. డిసెంబర్ తొమ్మిదిన రుణమాఫీ చేస్తామని అనలేదని సీఎం రేవంత్ అంటున్నారని, ఇప్పుడు ఆగస్టు పదిహేను వరకు రుణమాఫీ చేస్తానని చెప్తున్నారన్నారు. రుణమాఫీ సాధ్యం కాదని హరీష్ రావు సవాలుకు రేవంత్ ఎందుకు స్పందించలేదని ప్రశ్నించారు. రుణమాఫీ అసాధ్యమన్నారు. రుణమాఫీకి ముప్పై నాలుగు వేల కోట్లు కావాలన్నారు. ప్రజల్లో వ్యతిరేకతతోనే రేవంత్ రెడ్డి మల్కాజ్గిరి, మెదక్, భువనగిరి, ఆదిలాబాద్ సభల్లో ఫ్లాప్ అయ్యాయి అన్నారంటే మీ సభలు చాలా సక్సెస్ అయినాయి, గ్రేట్ అయినాయి. ఇంకా చెప్పుడైతే ఇక కాళేశ్వరం గురించి చెప్పిండు. మేడిగడ్డకు మరమ్మతులు చేయకపోతే యాభై వేల మందితో ధర్నా చేస్తారట రైతులతో. చూద్దాం ఎంత చేస్తాడో. మొత్తం అన్ని అబద్ధాలే చెప్పిండు నిన్న. ఒక్కటంటే ఒక్కటి వాస్తవం చెప్పలేడు. ప్రజలు ఎదురు చూసిర్రు, సరే తప్పు ఒప్పుకుంటాడు. ఇంకా అక్కడక్కడ కేటీఆర్లోనన్నా అక్కడక్కడ సరే అహంకారం చాలా ఉన్నది ఆ కుటుంబానికి, కానీ కేటీఆర్ అన్న చెప్పిన అడిగిన ప్రశ్నలకు అవును మాలో కూడా కొన్ని తప్పులుండే సరిదిద్దుకునే ప్రయత్నం చేయలేకపోయినాం కాబట్టే, మేము రీచ్ కాలేకపోయినాం కాబట్టే మాకు ఈ పరిస్థితి వచ్చిందని చెప్పి కేటీఆర్ అన్న అనగలిగిండు. కానీ KCR అయితే అది బంద్ చేసిండు మొత్తానికి. ఇదంతా కర్మ, నేను నిజంగా దొరని దొర దొర అని చెప్పుకోవడానికి కూడా గర్వంగా ఫీల్ అవుతా, వెలమ దొరలను పిలుస్తారు మమ్మల్ని, నాకేం అట్లా ఇబ్బంది లేదు, ఛాయలు కాఫీలు ఇచ్చుకుంటా గంటలు గంటలు కూర్చొని టైంపాస్ చేయనిక నాకు ముఖ్యమంత్రి వచ్చింది, నేను చేయాల్సింది నా తెలివిని నా మేధస్సుని మొత్తం నీళ్లు ఎట్లా ఎక్కడి నుంచి ఎక్కడికి మలచాలి మరల్చాలి, ఎక్కడ నీళ్ళని ఎట్లా లిఫ్ట్ల ద్వారా ఎత్తి ఎక్కడ పోయాలి, ఎన్ని మీటర్ల లోతు నుంచి ఎన్ని మీటర్ల హైట్ పైకి తీసుకురావాలి, ఆ వచ్చిన నీళ్ళని ఏ ఏ బ్యారేజ్లో నింపుకుంటా ఎక్కడెక్కడికి పంపించాలని గిదాని మీద పెట్టినా కానీ నేనేం ఛాయలు కాఫీలు ఇచ్చుకుంటా వచ్చిన అలా కలుసుకుంటా కూర్చుంటారా అని అడిగిండు.
తప్పు అంటుండు కానీ KCR తప్పు అనేది ఒక్క సెకండ్లో.
ఎట్లున్నది చూడు ఆయన పని, ఆయన మాట చూడురి, ఆయన పని చేసిండా లేదా దేవుడు ఎరుగు, మాటలన్నా చక్కగా లేవు అనే కాడికి వచ్చేసింది. చివరికి వస్తే ఈ మాటలన్నా సరిగా చెప్పాలి కదా ప్రజలకి. ఇలా బయటకు వచ్చి పది సంవత్సరాలు అవకాశం ఇచ్చినటువంటి తెలంగాణ సమాజానికి ఒక్కసారి నాకు ఇచ్చినందుకు చాలా thanks, ఇక నేను భవిష్యత్తులో ఇంకా కష్టపడతా కొట్లాడతా అని చెప్తలేడు. మీకు మీరు గెలిపించుకోకపోతే మీరు నష్టపోతారు, నష్టపోయారు ఈ నాలుగు నెలల్లో తెలుస్తుంది, భవిష్యత్తులో కూడా నష్టపోతారు, మళ్ళీ సంవత్సరం లోపల నేనే తిరిగి ముఖ్యమంత్రి అయిపోతా అని చెప్తున్నాడు. అది ఏ రకంగానన్నా బీజేపీ మమ్మల్ని నూట పదకొండు సీట్లు ఉన్నప్పుడే మా ప్రభుత్వాన్ని అస్థిరపరిచేందుకు ప్రయత్నం చేసేది కాబట్టి ఇప్పుడున్న అరవై నాలుగు సీ సీట్లకు పెద్ద విషయం కాదు, వాళ్ళు చేస్తారు. అందుకే నాకు ఒక నాయకుడు ఉన్నాడు, ఇరవై మంది ఎమ్మెల్యేలను తీసుకొస్తా అని చెప్తా ఉన్నాడు, సో నేను ఆగమని చెప్పినా అని చెప్తుండు. నిన్నటికి కూడా మరి నాయకుడు ఎవరంటే చెప్పడట, ఎవరంటే పోయినోడా మరి ఉన్నోడా మరి ఎవడన్నాడా మాట అంటే చెప్పడట. ఇక మొత్తం పచ్చి అబద్ధాలు చెప్పుకుంటా విషయాలన్నీ కూడా పక్కదారి పట్టించి ఏ స్కామ్ కానీ దేనన్నా మాట్లాడదామంటే దాన్ని వక్రీకరించి చివరికి ఇది ప్రజలదే తప్పు, ఇప్పుడున్న ప్రభుత్వం ఒక్క సెకండ్లో ఒక్క విషయంలో కూడా ఒప్పుకోలేడు. అసలు ఏ సందర్భంలో కూడా ఆయన తప్పని చెప్పి అని అనిపించేటట్టుగా మాట్లాడలేదు, పూర్తిగా ప్రజలదే తప్పు అన్నట్టుగా బిహేవ్ చేసిండు నిన్న.